అందరికీ నమస్తే. మనం మామూలుగా ఏ పండుగ వచ్చినా ముందుగా చేసే నైవేద్యం పరమాన్నం. ఆ పరమాన్నము ఇలా చేశారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే నేను ఒక కప్పు దాకా బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరు కప్పు కొలత కానీ లేదంటే గ్లాసు కొలతతో కానీ బియ్యం తీసుకోవచ్చు. నీళ్లు పోసి శుభ్రంగా 2-3 సార్లు కడిగి బియ్యాన్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెను పెట్టుకోవాలి. అందులోకి ఏ కప్పుకైతే బియ్యం తీసుకున్నామో ఆ కప్పుకి సగం వరకు పెసరపప్పు తీసుకోవాలి. నేనైతే చిన్న కప్పులో పెసరపప్పు వేశాను కాబట్టి అది నిండుకి కనిపిస్తుందన్నమాట. స్టవ్ పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టి పెసరపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యాక బియ్యము ఏ కప్పులో అయితే తీసుకున్నామో ఆ కప్పుతోనే 8 నుంచి 9 దాకా కాచి చల్లార్చిన పాలని పోసుకుంటున్నాను. మీరు ఆ ప్లేస్లో పచ్చిపాలు కూడా పోసుకోవచ్చు. పాలు పోసుకున్నాక పప్పు పాలు అంతా ఒకసారి కలిపి కాస్త మరిగి పొంగు వచ్చే సమయంలో ఇందాక బియ్యం పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని నీళ్ళు వడపోసుకొని ఇందులో వేసుకోవాలి. బియ్యం వేశాక ఒకసారి బాగా కలిపేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ పాలతోని ఈ బియ్యము పెసరపప్పు అంతా ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మరోపక్క స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకుందాం. బియ్యం అయితే ఏ కప్పులో తీసుకున్నామో అదే కప్పుకి పొడి బెల్లాన్ని తీసుకోవాలి. ఆ బెల్లంలో ఒక చిన్న టీ గ్లాసులో పావు గ్లాస్ అంతా నీళ్ళను పోసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఇవి కరిగేటప్పుడు స్టవ్ అయితే లో ఫ్లేమ్లో ఉండాలి. ఇలా పూర్తిగా బెల్లం అంతా కరిగిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మరోపక్క పాలల్లో బియ్యము పప్పు ఉడుకుతున్నాయి కదా, అవి అడుగు పట్టకుండా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ పరమాన్నాన్ని మా ప్రాంతంలో అయితే కొంతమంది బెల్లం పొంగలని లేకుంటే తీపి పొంగలని కూడా అంటారు. ఇప్పుడు పప్పు బియ్యము ఉడికిందో లేదో చూద్దాం. నాకైతే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఉడికాక ఇప్పుడు ఇందులోకి కరిగించిన బెల్లాన్ని వడపోసుకోవాలి. బెల్లంలోని సన్నని ఇసుక కానీ చెత్త పిప్పి కానీ రాకుండా ఉండేందుకై మనము ఇలా వడగట్టుకోవాలి. బెల్లం నీళ్ళని పూర్తిగా వడగట్టాక అలాగే కాసేపు ఉంచేయాలి. గరిటెతో అస్సలు కలపకూడదు. తర్వాత ఇలా కాసేపు ఉంచాక గరిటె సాయంతో బాగా కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల మనం చేసే పరమాన్నము అడుగు పట్టకుండా ఉంటుంది. పూర్తిగా చిక్కగా అయ్యే వరకు అలా కలుపుతూ ఉండాలన్నమాట. తర్వాత ఇందులోకి ఒక 2 నుంచి 3 స్పూన్ల దాకా ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యి వేసుకోవడం వల్ల పరమాన్నము మరింత రుచిగా ఉంటుంది. నెయ్యి వేశాక ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ పరమాన్నము కాస్త చిక్కబడేలోపు మన దగ్గర ఏ ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత మరో పక్క స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఒక 2 స్పూన్స్ దాకా ఆవు నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కాస్త రంగు మారాక కొన్ని ఎండు ద్రాక్ష కూడా వేసుకొని అది కూడా కాస్త రంగు మారాక స్టవ్ ఆఫ్ చేసేసి కడాయిని ఒక పక్కకు పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు పరమాన్నంలోకి ఒక 4 నుంచి 5 దాకా ఏలకులు దంచి పొడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఆ ఏలకులు ఫ్లేవర్ అంతా పరమాన్నానికి అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. కలిపాక ఇప్పుడు ఇందులోకి ఇందాక వేయించుకున్న జీడిపప్పు, ద్రాక్ష ఇందులోకే పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు అలాగే ఉడికించుకోవాలి. ఒక్కసారి కనుక మీరు ఇలా పరమాన్నం చేశారంటే మళ్ళీ మీకు ఎప్పుడైనా పరమాన్నం చేయాలనిపిస్తే ఇలాగే చేసుకుంటారనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా ఇంట్లో అయితే ప్రత్యేకమైన వంటలు పరమాన్నం కానీ లేదంటే ఏవైనా పలహారాలు చేసేటప్పుడు కాస్త ముందుగా ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలోకి తీసుకొని పెద్దవారి ఫోటోల ముందు ఉంచాకే మళ్ళీ మేము తింటాము. అలాగే ఈ పరమాన్నాన్ని కూడా వారికై కాస్త ప్లేట్లోకి తీసుకున్నాను. ఎంతో రుచిగా ఉండే పరమాన్నము రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూతపెట్టి ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచేయాలి. అలా 5 నిమిషాలు అయిపోయాక ఒక బౌల్ తీసుకొని పరమాన్నాన్ని అందులో వేసుకుందాం. మా ఇంటిల్లిపాదికి ఈ పరమాన్నాన్ని ఇలా చేస్తే చాలా బాగా తింటారు. ఏ అమ్మవారిదైనా పండుగ వచ్చినా లేదు పూజ చేయాలనిపిస్తే ముందుగా ఈ పరమాన్నాన్ని మనము నైవేద్యంగా పెడతాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.